మిత్రులందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఫ్రెండ్ ఒక అతను ఇక ఏటీఎం సెంటర్కి వెళ్ళాడు. యాభై వేలు పుచ్చుకుని వెళ్ళాడు అనమాట. వెళ్ళినప్పుడు ఒక ఆయన అంటే యాభై వేలు డిపాజిట్ చేద్దామని వెళ్ళినప్పుడు డిపాజిట్ మిషన్ దగ్గర బోల్డు రష్గా ఉంటే ఒక ఆయన వచ్చి యాభై వేలు నాకు ఇవ్వండి సార్, మీకు ఫోన్పే చేసేస్తాను. అది ఈజీ కదా, మరి పది మంది వెయిట్ చేయాలి, బ్యాంకు లోపలికి వెళ్ళినా సరే డిపాజిట్ చేయడానికి లైన్ ఉంటుంది, ఎలాగని చెప్పేసి ఈజీ మార్గంలో అయిపోతుంది అని చెప్పేసి ఆయన ఆ డబ్బులు ఇచ్చేసి ఫోన్పే చేయించుకున్నాడు. ఫోన్పే చేయించుకుంటే కరెక్ట్గా వచ్చేసినాయి డబ్బులన్నీ, బ్యాలెన్స్ కలిసిపోయింది, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయినాక పోలీసు వాళ్ళు కాల్ చేశారు. ఏంటండి మీ మీ అకౌంట్లోకి యాభై వేలు పడ్డాయి ఫలానా నెంబర్ నుంచి. అవునండి, అప్పుడు ఏటీఎం సెంటర్లో నుంచున్నాను డిపాజిట్ చేద్దామని ఈయన వచ్చి, అదేం కాదండి, అది సైబర్, అతను siber crime నేరస్తుడు, ఇల్లీగల్గా సంపాదించాడు, అంచేత ఆ అమౌంట్ ఎవరెవరికి కొట్టాడు ఏంటి అన్నీ చూసినప్పుడు మీ నెంబర్ వచ్చింది, మరి మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది. సరే స్టేషన్కి వెళ్ళి బాబు లబో దీబోమంటూ వెళ్తే వాడికి నాకు ఏం సంబంధం లేదండి, ఇలాగా జరిగిందంటే, అలా కాదు, తెలియని వాళ్ళకి ఆ ఫోన్పే ద్వారా ఇలా క్యాష్ ఇచ్చినట్లయితే వాడు ఇల్లీగల్గా ఇలాగా ఉపయోగించుకుని ఇలా చేస్తున్నారు చాలామంది అని చెప్పేసి అంటే, అదే అదే మన పోలీసు వాళ్ళు కూడా చెబుతున్నారన్నమాట. ఇలాగ వేరే తెలియని వాళ్ళకి మనం వాళ్ళ దగ్గర నుంచి ఫోన్పే డబ్బులు వస్తే వాటి గురించి ఎంక్వైరీ జరుగుతుంది, అందులో నువ్వు కూడా పార్ట్నర్ అయ్యి అంటాడు, సైబర్ క్రైమ్లో పార్ట్నర్ అంటాడు. అంచేత మనం సింపుల్గా నాకు కుదరదండి, నా దగ్గర పేపర్ క్యాష్ లేదు, లేకపోతే ఇలాగ ఇవ్వడం కుదరదు, నాకు ఏటీఎం మిషన్లోనే వేసుకుంటాను, లేకపోతే బ్యాంకులో వేసుకుంటాను, అంతేగాని ఏమో తెలిసిన వాళ్ళు అయితే పర్వాలేదు, మంచివాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళు ఇల్లీగల్గా మరి సంపాదించి ఆ అమౌంట్ని ఇలాగ మీ మీ మీలో ఈ నేరంలో మీ భాగస్వామ్యం ఎంత అంటాడు. ఇది తలనొప్పి కదా. మనం రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, అవసరమైతే కోర్టుల చుట్టూ తిరగడం జరుగుతుంది. ఇలాగ దీని గురించి అవేర్నెస్ పోలీసు వాళ్ళే చెప్తున్నారు, ఇలా చేయకూడదని చెప్పేసి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి మనం కూడా అవేర్నెస్ అందరూ క్రియేట్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. Thank you very much.